Bigg Boss winner Pallavi Prashanth 14 రోజుల రిమాండ్. చంచల్గూడ జైలుకు తరలింపు. బిగ్ బాస్ టైటిల్ విన్నర్గా pallavi prashanth పోలీసులు రిమాండ్కు తరలించారు. అన్నపూర్ణ స్టూడియో వద్ద జరిగిన దాడి, ఆ ఘటన కేసులో ఆయన్ను అరెస్టు చేయగా న్యాయమూర్తి 14 రోజుల రిమాండ్ విధించారు. దీనితో అతనితో పాటు ఈ కేసులో A2గా ఉన్న ప్రశాంత్ సోదరుడిని చంచల్గూడ జైలుకు తరలించారు. ప్రముఖ reality show Bigg Boss season 7 విజేత pallavi prashanth చంచల్గూడ జైలుకు పంపించారు. ప్రైవేటు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసిన కేసులో A1, A2 నిందితులుగా ఉన్న ప్రశాంత్, అతని సోదరుడు మనోహర్ను బుధవారం రాత్రి వారి స్వగ్రామం సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కొల్గూరులో జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. అనంతరం పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా ఇద్దరికి 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. అదేవిధంగా దీంతో ప్రశాంత్తో పాటు అతని సోదరుడిని కూడా చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ నెల 22న హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోలో జరిగింది. అయితే ఈ సందర్భంగా pallavi prashanth అభిమానులకు మరో కంటెస్టెంట్ అమర్దీప్ అభిమానులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. టైటిల్ విజేతగా నిలిచిన ప్రశాంత్ స్టూడియోస్ నుంచి బయటకు రాగా అభిమానులు ఘన స్వాగతం పలికారు. అయితే అదే సమయంలో రన్నరప్గా నిలిచిన అమర్దీప్ సైతం బయటకు రావడంతో ఇరువురి అభిమానుల మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో కొందరు అమర్దీప్ కారుపై రాళ్లు విసిరేందుకు ప్రయత్నించారు. మరో కంటెస్టెంట్ అశ్విని కారు అద్దాలను కూడా పగలగొట్టారు. రోడ్డుపై వెళ్తున్న ఆర్టీసీ బస్సుల అద్దాలను కూడా ధ్వంసం చేశారు. బందోబస్తుకు వచ్చిన పంజాగుట్ట ఏసీపీ కారు అద్దంతో పాటు విధులు నిర్వర్తించడానికి వచ్చిన బెటాలియన్ బస్సు అద్దాన్ని కూడా పగలగొట్టారు. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. దాడులకు pallavi prashanth కారణమని తేల్చారు. తాము చెప్పినా వినిపించుకోకుండా అభిమానులు ఉన్న చోటికి pallavi prashanth వెళ్లాడని చెప్పారు. ఈ దాడుల కేసులో ప్రశాంత్తో పాటు మరో నలుగురిపై జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే A3, A4లను కూడా అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. తాజాగా ప్రశాంత్, అతని సోదరుడిని కూడా అరెస్టు చేసి చంచల్గూడ జైలుకు పంపించినట్లుగా తెలుస్తోంది. అరెస్టుకు ముందు pallavi prashanth మీడియాతో మాట్లాడారు. మంగళవారం ఉదయం తాను ఇంటి వద్ద నుంచి ఎవరికీ చెప్పకుండా పొలం వద్దకు వెళ్లి వచ్చానని, దానికే తాను అజ్ఞాతంలో ఉన్నట్లు తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. దాడి ఘటనలో తన ప్రమేయం లేదని అన్నారు. తానెక్కడా అభిమానులను రెచ్చగొట్టలేదని స్పష్టం చేశారు. ఇలాంటి ఘటనలు తీవ్రంగా ఖండిస్తున్నట్లు చెప్పారు. అదేవిధంగా తన వల్ల ఇబ్బందులు కలిగినట్లు భావిస్తే పోలీసులకు క్షమాపణ చెబుతున్నానని, అద్దాల ధ్వంసం ఘటనలో వాస్తవాలను బయటపెట్టాలని ప్రశాంత్ కోరాడు.